అన్నమయ్య జిల్లా మదనపల్లెలో జరిగిన రియల్టర్ గంగాధర్ హత్య కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. గంగాధర్కు నిద్ర మాత్రలు వేసి అతను స్పృహలో లేనప్పుడు బండరాయితో మోది అతని భార్య వనిత మరో ఇద్దరు కలిసి హత్య చేసినట్లు వివరించారు. గంగాధర్ ఇతర మహిళలతో అక్రమ సంబంధాలు కలిగి ఉండటమే కాక వారి ఫోటోలు, వీడియోలు తీసి వేధించేవాడని, అలాగే భార్య కుటుంబ సభ్యులను వేధిస్తుండటంతో ఆమె కక్ష పెంచుకుని హత్య చేసినట్లు ఎస్పీ విద్యాసాగర్ తెలిపారు.
వాళ్ళ wife and other two people, ఒక డెలివరీ బాయ్, ఇంకొక ఆటో డ్రైవర్, ఇద్దరు కూడా ముద్దాయిల కింద ఉండడం జరిగింది. ఇది ఇతని ఇంట్లోనే నిద్ర మాత్రలు ఇచ్చిన తర్వాత నెత్తి మీద రాయితో కొట్టి చంపడం జరిగింది. డీటెయిల్స్ ప్రకారం చూస్తే preliminary investigation reveals that this person also has a nature of exploiting women. ఈ వైఫ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా అసాల్ట్ చేయడానికి ఈయన ఇంటెన్షన్, మోటివ్ ఉన్నట్టు కూడా ప్రిలిమినరీగా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అర్థమవుతుంది.